నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నా వీడియోలు అప్లోడ్ అయిన వెంటనే మీకు మెసేజ్ వస్తుంది. And I thank everyone, ఎందుకంటే ఇప్పటికీ నాలుగు వందల సబ్స్క్రైబర్స్ వచ్చారు. For me it is a great achievement. ఎందుకంటే నేను చాలా జనరల్ పొలిటికల్ ఇష్యూస్ మాత్రం ఇచ్చేస్తున్నా, కానీ వేరే వేరే ఇష్యూస్ ఇచ్చేయట్లేదు. స్టిల్ those రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నేను చెప్పే అంశాల మీద ఇచ్చేస్తున్న వాళ్ళు నన్ను సబ్స్క్రైబ్ చేశారు. Thanks everyone. Right, ఈరోజు ఒక అంటే నడుస్తున్న అంశమే కానీ రేపు సోమవారం ఫోర్త్ ఫేజ్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి అక్రాస్ the nation. Right, ఈ ఫోర్త్ ఫేజ్ ఎలక్షన్స్లో ఎవరికి ఓటు పడుతుంది అనేది ఒక చర్చ అయితే, అసలు ఓవరాల్గా డిస్కషన్ ఏమిటంటే ఎలక్షన్స్లో ఏ టీం నెగ్గుతుందా, బి టీం నెగ్గుతుందా? ఈ చర్చ ఎందుకు వస్తుందంటే చాలా అంటే బహుశా ఈ చర్చ ఎంతమందికి ఆసక్తి ఉండొచ్చో నాకు తెలియదు, కానీ ప్రతి చోట మీకు ఎక్కడ అధికార పక్షం అవనివ్వండి, బీ ప్రతిపక్షంలో ఉండనివ్వండి, బీజేపీని బీజేపీని అందరూ ఏ టీం చేశారు. ఏ టీం చేసి ఇప్పుడు తెలంగాణలో చూడండి, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీకి బీఆర్ఎస్ బీ టీం అంటారు. బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, బీజేపీకి కాంగ్రెస్ బీ టీం అంటున్నారు. ఎందుకు? బీఆర్ఎస్ని ఎలిమినేట్ చేయడం కోసం వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అట్లాగే ఎంఐఎం ఏమంటుంది, వీళ్ళందరికీ బీజేపీకి బీ టీం అంటుంది. అట్లాగే ఈ ఇది బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, బీజేపీకి ఎంఐఎం బీ టీం అంటున్నారు. సేమ్ సిచ్యువేషన్స్ మీరు కేరళ చూడండి. కేరళ ఏమిటి పరిస్థితి, కాంగ్రెస్ని వామపక్షాలు ఏమని ఆరోపించాయి, వా Congress is B team for B J P. ఎందుకంటే వామపక్షాలు ఎలిమినేట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అట్లాగే వెస్ట్ బెంగాల్కి వచ్చేసరికి వెస్ట్ బెంగాల్కి వచ్చేసరికి ఏమన్నారు, వామపక్షాలు కాంగ్రెస్ బీజేపీకి బీటీఎంగా పనిచేస్తున్నాయి, ఆ పార్టీ కొట్టేస్తే డైరెక్ట్గా బీజేపీ కొట్టేసినట్టే అని మమతా బెనర్జీ కామెంట్ చేస్తుంది. అట్లాగే మమతా బెనర్జీ కొట్టేస్తే బీజేపీ కొట్టేసినట్టే అని కాంగ్రెస్ వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. అంటే at every place for their own reasons, for their own political advantage, whatever it is. ఈ రాజకీయ పార్టీలను ఏం చేస్తున్నాయంటే బీజేపీకి మిగిలిన వాళ్ళంతా బీ టీమ్, ఏ టీం మాత్రం బీజేపీ. ఎక్కడన్నా కూడా at every place A team is B J P and all other parties are B B team. So ఇప్పుడు ఎలక్షన్స్లో నెగ్గేది ఏ టీమా బీ టీమా? ఏ టీం నెగ్గితే ఏమిటి, బీ టీం నెగ్గితే ఏమిటి అంటే ఏ టీంని మిగిలిన పక్షాలన్నీ ఏమిటి అంటే వీళ్ళు మత మత ఇది ముస్లిం రిజర్వేషన్స్ని ఇచ్చేస్తున్నారు, అసలు రాజ్యాంగానే మార్చేస్తారు, కనుక బీజేపీ ఓటు వేయొద్దు అని బీజేపీని వ్యతిరేకిస్తున్న అన్ని పార్టీలు అదే ప్రచారం చేస్తున్నాయి. Okay, whatever it is. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో అయితే వాళ్ళు అసలు డెమోక్రసీ నాశనం అయిపోతుంది. లెఫ్ట్ లెఫ్ట్ లీనియంట్ మేధావులంతా ఏమంటున్నారు, మళ్ళీ మోడీ వస్తే అసలు దేశంలో ప్రజాస్వామ్యం ఉండదు, ఎలక్షన్ Mallikarjuna Kharge one step ahead ఏమన్నాడంటే, పొరపాటు కనుక మోడీ మళ్ళీ ఎలక్ట్ అయితే ఈ పైన ఎలక్షన్స్ జరగవు అన్నాడు. అంటే they are they are campaigning to such an extent that Modi is a dictator, he will be a dictator, that's what they are telling, right? Okay, ఎవరు ఎట్లయినా ప్రచారం చేసుకోవచ్చు, తప్పేం లేదు. అట్లాగే బీ బీజేపీ వాళ్ళు ఏం ప్రచారం చేశారు? కాంగ్రెస్ వస్తే ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ వస్తుంది. ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ ఎవరు ఇచ్చేసారంటే శామ్ పిట్రోడా మొదలెట్టాడు. ఇంకా అక్కడి నుంచి దాన్ని వాళ్ళు తీసుకున్నారు. అట్లాగే దేశాన్ని మత ప్రాతిపదిక మీద ఇచ్చేస్తున్నారు, ముస్లింకి టాప్ ప్రయారిటీ ఇస్తున్నారు అని బీజేపీ వాళ్ళు ఇచ్చేస్తున్నారు, right? That's what their campaign. మన స్టేట్కి వచ్చి తెలంగాణకు వచ్చేసరికి బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, అయ్యా పొరపాటు ఈ రెండు పార్టీల్లో ఎవరిని ఎన్నుకున్నా వీళ్ళు రాష్ట్ర ప్రయోజనాలను పణంగా పెడతారు, వీళ్ళు రాష్ట్ర ప్రయోజనాలను కాపాడరు, కనుక వీళ్ళని ఎలక్ట్ చేసుకోవద్దు, మాకే ఓటేస్తే మేము వాళ్ళ బెడ్ల వచ్చి పనిచేస్తూ ఉంటున్నాం పనిచేస్తూ ఉన్నారు. Okay, whatever it is. అంటే యూజువల్గా లోక్సభ ఎన్నికల్లో పొరపాటు పదహారు సీట్లు ఒక సీటు ఎంఐఎంకు వాళ్ళందరూ వాళ్ళే వదిలేస్తున్నారు కనుక ఎవరు బీఆర్ఎస్ వాళ్ళు పదహారు సీట్లు బీఆర్ఎస్కి వచ్చినా బీఆర్ఎస్ కేంద్రాన్ని ఉంచి చేసేది లేదు, రాష్ట్రంలో చేయగలిగింది ఏం లేదు. అన్లెస్ అక్కడ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి ఆ ప్రభుత్వానికి బీఆర్ఎస్ మద్దతు అవసరమైతే. ఈరోజు కూడా చంద్రశేఖర్ బీఆర్ఎస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ ఏమంటున్నాడు, కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, ప్రధాన రేసులో నేను కూడా ఉన్నాను అంటున్నాడు. ఓకే రైట్, అంటే హీఈస్ మచ్ హోప్ఫుల్, తప్పేం కాదు. అంటే ఎవరి ఆశల్ని ఎవరి వీటిని మనం కౌంటర్ చేయక్కర్లేదు. కానీ బట్ అంటే ప్రతి వాళ్ళకి వాళ్ళ యాస్పిరేషన్స్ వాళ్ళ ఆకాంక్షలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు ఎట్లాగ దాన్ని ప్లాన్ చేసుకున్నారు, రైట్? వీటి గురించి మనం మాట్లాడుకోకర్లేదు. మనం మాట్లాడుకుంటున్న ఒకే ఒక టాపిక్ ఏమిటంటే whether it is winning for A team or B team. A team నెగ్గితే వాళ్ళ లక్ష్యాలు క్లియర్గా ఉన్నాయి, వాళ్ళు ఇది ఉంది. బి టీం నెగ్గితే who will lead the show? ఎందుకంటే రాహుల్ గాంధీని ఎవరు వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ యాక్సెప్ట్ చేస్తుందా, కేరళ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా, లెఫ్ట్ పార్టీస్ పూర్తిగా సపోర్ట్ చేస్తాయా, వాళ్ళు కంట్రోల్ చేసుకుంటాయా? అండ్ నిజంగా అక్కడ వాళ్ళకి మద్దతే అవసరం అయితే కేసీఆర్ ఎలా వ్యవహరిస్తాడు? ఎందుకంటే ఇదే కేసీఆర్ నిన్నటి వరకు సోనియా గాంధీని తిట్టాడు, రాహుల్ గాంధీని తిట్టాడు, ప్రియాంక గాంధీని తిట్టాడు, ఏం డౌట్ ఏం లేదు. సో అంటే వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు ఏమిటి, అవసరాలను బట్టి అవసరాల మేరకు రంగులు మార్చుకోవడానికి వీళ్ళంతా రెడీగా ఉన్నారు. ఎవరికి ఎక్సెప్షన్స్ లేవు, including the present government at centre. ఎవరైనా ఎవరితో అయినా స్నేహబంధాలు చేసుకోవడానికి, తాత్కాలిక అవసరాలు తీర్చుకోవడానికి, తా పవర్ తమ చేతిలో ఉండేలా చూసుకోవడానికి అందరూ ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఒకే ఒక question we have to wait till June fourth is whether it is winning of A team or B team. B team means all the other parties, A team means B J P, B J P led N D A. Let us wait and see. Avadhani.